సార్, ఇక్కడ 1894, 2013 ఆ మధ్యలో ఇంత గ్యాప్ ఉంది. సో మళ్ళీ 2013 నుంచి ఇప్పటి వరకు మీరు గమనించిన ప్రకారం వస్తున్న ఇష్యూస్, సమస్యలకు సంబంధించి ఏదైనా చేంజెస్ చేయాల్సిన అవసరం ఉందంటారా మీ అభిప్రాయం?
10 ఏళ్ళు 12 ఏళ్ళు అంటే 2014 అమలుకి వచ్చింది కాబట్టి 11 ఏళ్ళు అవుతుంది. అసలు భూసేకరణ చట్టాన్ని అమలు మొదలుపెట్టక ముందే సవరణ చేశాం. అంటే ఇప్పుడు ఈ 10 ఏళ్ళ తర్వాత చూసుకొని ఏం సవరణ కావాలి దాకా ప్రభుత్వాలు ఆగలేదు. 2014 జనవరిలో భూసేకరణ చట్టం అమల్లోకి వచ్చింది. 2015లోనే పార్లమెంట్లో భూసేకరణ చట్టాన్ని సవరణ చేయడానికి 2 సార్లు ప్రయత్నం జరిగింది. కేంద్రమే 2 సార్లు ఆర్డినెన్స్ ఇచ్చింది, అది ల్యాప్స్ అయింది, పార్లమెంట్లో సవరణ చేయలేకపోయారు. చివరికి ఏమన్నారు, రాష్ట్ర స్థాయిలలో మీకు కావాల్సిన సవరణలు మీరు చేసుకోండి, కేంద్రం ఆమోదం ఇస్తుందని చెప్పారు. ఆ క్రమంలో చాలా రాష్ట్రాలు భూసేకరణ చట్టాన్ని మార్చేసుకున్నాయి. తెలంగాణ ప్రభుత్వం మార్చింది, ఆంధ్రప్రదేశ్ మార్చింది. ఏం సవరణ 2 కీలకమైన సవరణలు తీసుకొచ్చారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన ఒక కామన్ సవరణ ఏంటంటే, ఈ చట్టంలో ఏవైతే కొన్ని కీలకమైన భూ యజమానులకు అనుకూలమైన నియమాలు వచ్చాయో వాటిని అమలు పరచడానికి అవసరం లేదు అని ఒక సవరణ తీసుకొచ్చారు. ఏంటవి? social impact assessment. అంటే ఏదైనా ప్రాజెక్ట్ కోసం భూసేకరణ చేసేటప్పుడు అక్కడ సామాజిక మదింపు చేయాలి, అది చేయాల్సిన పని లేదు. 2, భూసేకరణ జరిగేటప్పుడు భూములు కోల్పోయే వాళ్ళ కనీసం 70% అన్న కన్సెంట్ ఇవ్వాలి, సమ్మతి తెలిపితేనే మీరు భూసేకరణ చేయాలి, లేకపోతే చేయడానికి వీల్లేదు. అది ఇప్పుడు అమలు చేయాల్సిన పని లేదు. 2 పంటలు 3 పంటలు పండే భూములు ఏవైతే ఉంటాయో ప్రభుత్వం నిర్దేశించిన లిమిట్ కంటే ఎక్కువ ఆ భూములు తీసుకోవద్దు, ఫుడ్ సెక్యూరిటీ ప్రొవిజన్స్ అంటాం. ఈ మూడింటిని కూడా ప్రత్యేక ప్రభుత్వం నిర్ణయించిన ప్రాజెక్టుల కోసం భూసేకరణ చేసినప్పుడు ఈ నియమాలను పాటించాల్సిన అవసరం లేదని చట్ట సవరణ వచ్చేసింది. దాంతోపాటుగా తెలంగాణలో ప్రభుత్వం భూములు కొనుక్కోవచ్చు అనే సవరణ కూడా తీసుకొచ్చారు, అది మారిపోయింది. ఇక మీరు అడిగిన ఈ మాట ఎందుకంటున్నానంటే 10 ఏళ్ళ ఎదురుచూపు లేకుండానే ఇన్ని మార్చాము. ఒకసారి గత 10 ఏళ్ళ అనుభవం కనుక చూస్తే, మీరు ఇప్పుడు కోర్టు తీర్పు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి హైకోర్టుకు కానీ సుప్రీంకోర్టుకు కానీ ఈ చట్టం మీద ఎలాంటి కేసులు వస్తున్నాయి, అవే కదా మనం మార్పులు చూడాల్సింది. ఒకటి, ఇప్పటికి ఏమొస్తున్నాయంటే అసైన్మెంట్ భూములు ఉన్న వాళ్ళు, ROFR పోడు భూములకు పట్టాలు ఉన్న వాళ్ళు మాకు నష్టపరిహారం రావటం లేదు, లేదా మాకు పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం రావట్లేదు అనే కేసులు చాలా వస్తున్నాయి. కొత్త చట్టం స్పష్టంగా చెప్పింది, అదే పోడు భూమి పట్టాలు ఉన్న భూమి అయినా, అసైన్మెంట్ భూమి అయినా, పట్టా భూమి అయినా ఈ చట్ట ప్రకారం అన్ని సమానమే. భూసేకరణ చట్టం కింద అందరూ యజమానులే, మీరు అందరికీ సమానమైన నష్టపరిహారం ఇవ్వాలని చట్టంలో ఉన్నా దానికి ఉల్లంఘనలు జరుగుతున్నాయి, అవి ఎక్కువ కేసులు వస్తున్నాయి. రెండోది, పాత భూసేకరణ ఇంకా కొనసాగుతున్న దాని మీద చాలా కేసులు వచ్చినాయి. అంటే 2014లో చట్టం వచ్చింది, 2014 కంటే ముందు మొదలుపెట్టిన భూసేకరణలకి ఏ చట్టం వర్తిస్తుంది, పాత చట్టం, ఇవి చాలా కేసులు వచ్చినాయి. మూడోది, నష్టపరిహారం సరిగా లేదు అనే కేసులు చాలా వస్తున్నాయి, ఇంకా తక్కువ అవుతుంది. మన పాత చట్టంతో పోల్చుకుంటే కొత్త చట్టంలో కొంత మెరుగైన నష్టపరిహారం ఇవ్వడానికి ఉంది అవకాశం. అయినా అది ఇప్పుడు రియల్ మార్కెట్ వాల్యూకి దగ్గర ఉండదు. ఇప్పటికీ కూడా కొత్త